Hi friends, welcome to my channel Chinnubabumucchatlu. ఈరోజు వీడియో వచ్చేసి మేము మా ఊర్లో గ్రామ దేవతని ఆంజనేయ స్వామిని ముత్యాలమ్మని ప్రతిష్టాపన చేసాం. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. తనే మా మూడో అక్క, రెండో అక్క, మా హస్బెండ్ వాళ్ళు మొత్తం 4 మెంబర్స్ అండి. మేమే లాస్ట్. ఇక్కడ మేము అమ్మవారి పుట్టమన్ను తీసుకురావడానికి వచ్చామండి, ఎల్లమ్మ తల్లి పుట్ట దగ్గరికి. ఇక్కడ అందరికీ అమ్మవారు వచ్చిందండి. ఎంతో సంతోషంగా అమ్మవారు ఆడినట్లే అనిపించిందండి ఇక్కడ. మా హస్బెండ్ వాళ్ళు 4 మెంబర్స్ బ్రదర్స్ అండి. ఇప్పుడు మేము 3 మెంబర్స్ హోమం చేస్తున్నాం. ఇంకొకరు వీలు కాలేదని ఇంటి దగ్గరే ఉన్నారు. వాళ్ళు నెక్స్ట్ హోమంలో జాయిన్ అవుతారు. మేము పొద్దున హోమం చేసాము. డైలీ మార్నింగ్ నైట్ 2 టైమ్స్ హోమం ఉంది. అలా 4 డేస్ హోమం తర్వాత 5th రోజు ప్రతిష్టాపన చేపించారు. మా హస్బెండ్ దేవుళ్ళని నమ్మడండి, ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ వల్ల నమ్మడం లేదు. కానీ 4 డేస్ హోమంలో కూర్చుంటాడో కూర్చోడో అనుకున్నా, కానీ తనే ఓపికగా కూర్చున్నాడు, జరిపించాడు హోమం. చాలా హ్యాపీ అనిపించింది. ప్రతిష్టాపనకి ముందు రోజు విగ్రహాలన్నిటినీ ఊరంతా ఊరేగింపు నిర్వహించి తెల్లారి ప్రతిష్టాపన చేస్తారు. ఇక్కడ అయ్యగారు బూడిది గుమ్మడికాయతో బలి ఇస్తున్నారు అమ్మవారికి. తనే మా రెండో అక్క. రెండో అక్క అంటే మా రెండవ తోటి కోడలు, ఓన్ సిస్టర్లా చూసుకుంటుంది నన్ను. మిగతా ముగ్గురు అక్కలు కూడా అంతే, నన్ను ఓన్ సిస్టర్లా చూసుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా మమ్మీతో పిక్స్ అనేవి కంపల్సరీ దిగాల్సిందే కదా, మీరు కూడా అంతేనా? మా కంప్లీట్ ఫ్యామిలీని చూసేయండి. పండుగ అంతా అయిపోయాక మా వాళ్ళు డ్యాన్స్ చేశారు, చూసేయండి.
ఓరి ఎంకటి, ఎందుకొచ్చిన వింటికి? ఎందిర ఓరి ఎంకటి, ఎందుకొచ్చిన వింటికి?
తనే మా పెద్దక్క, రెండో అక్క. అందరం కంప్లీట్గా దిగుదామంటే ఎక్కడ వీలైందండి, ఈ పనే సరిపోయింది. అయినా పండుగ అంటే ఆ మాత్రం పని ఉంటుంది కదండి. మా చిన్నుబాబును ఫొటోస్ తీయమంటే ఒక్క ఫోటో కూడా దిగడండి అస్సలు. Thank you for watching. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.